అది రెండు వేల ఎనిమిదో సంవత్సరం హైదరాబాద్లోని తెలుగుదేశం పార్టీ ఆఫీస్కు ఓ కారు వచ్చింది. ఆ కారులో ఉన్న వ్యక్తిని చూసి వాచ్మెన్ ఆశ్చర్యపోయాడు. పదేళ్ల క్రితం tdp నుంచి వెళ్ళిపోయారు ఆయన. చంద్రబాబుపై ఎన్నో విమర్శలు చేశారు. చంద్రబాబు గారిని నానా మాటలు అన్నారు. అలాంటి ఆయన ఇప్పుడు కారులో నేరుగా వచ్చారు. గేట్లు తీయాలా వద్దా అని వాచ్మెన్ ఆలోచనలో పడ్డాడు. ఆ కారులో ఉన్న వ్యక్తి మాత్రం ఏంటి ఆలోచిస్తున్నావు, గేటు తీయి అంటూ హూంకరించారు. అంతే, ఆ వాచ్మెన్ కూడా హడలిపోయాడు. గేట్లు తెరుచుకున్నాయి. ఆ కారు నేరుగా tdp ఆఫీసు మెట్ల వద్దకు వెళ్ళింది. వాస్తవానికి చంద్రబాబు గారి మినహా ఏ రాజకీయ నాయకుడి కారు అయినా అక్కడి దాకా వెళ్ళదు. పార్కింగ్లోనే ఆగిపోయి ఆ తర్వాత ఎవరైనా సరే నడుచుకుంటూ ఆ కార్యాలయం మెట్ల దాకా వెళ్లాల్సిందే. కానీ ఆ వ్యక్తి మాత్రం నేరుగా tdp ఆఫీసు మెట్ల దాకా కారును తీసుకెళ్లిపోయారు. ఆపడానికి ఎవరూ సాహసించలేదు. ఆ కారులోంచి దిగిన ఆ వ్యక్తిని చూసి తెలుగుదేశం పార్టీ నేతలంతా ఆశ్చర్యపోయారు. ఎవరూ ఏమీ ప్రశ్నించలేకపోయారు. ఆయన నేరుగా కారు దిగి ఆఫీసులో ఉన్న NTR విగ్రహం వద్దకు చేరుకొని పూలమాల వేశారు, నివాళులు అర్పించారు. ఆ తర్వాత పార్టీ సమావేశాలు జరిగే చోటకు వెళ్లారు. ఆ ఆఫీస్ అంతా కలయదిరిగారు. ఆయన పార్టీ ఆఫీస్కు వచ్చిన విషయం గురించి చంద్రబాబు గారికి సమాచారం వెళ్ళింది. వెంటనే చంద్రబాబు గారు కూడా tdp కార్యాలయం వద్దకు చేరుకున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, పదేళ్ల తర్వాత పార్టీ గడప తొక్కిన ఆయనను సాదరంగా హత్తుకున్నారు. ఆ వ్యక్తి ఎవరో కాదు, nandamuri harikrishna గారే. అవును, harikrishna గారు tdp లోకి తనంతట తానే మళ్ళీ వచ్చారు. అదేంటి, harikrishna గారిది tdp కదా, ఆయన తండ్రి పెట్టిన పార్టీయే కదా, మళ్ళీ tdp లోకి రావటం ఏంటి అని ఇప్పటి తరం వాళ్లకు అనుమానాలు రావటం సహజం. harikrishna గారికి సినిమాల కంటే కూడా రాజకీయాలంటేనే మక్కువ ఎక్కువ. అందుకే సినిమాల్లో కూడా పెద్దగా ట్రై చేయలేదు. తాను ఎంతగానో ప్రేమించే తండ్రినే ఎదిరించి పంతొమ్మిది వందల తొంభై ఐదులో చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేసేందుకు సాయపడ్డారు. ఆ తర్వాత అదే చంద్రబాబుకు వ్యతిరేకంగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పార్టీని పెట్టి ఆయనపై విమర్శలు చేశారు. కానీ అనూహ్యంగా ఆ పార్టీని ఏడాదిలోపే క్లోజ్ చేయాల్సి వచ్చింది. చివరకు మళ్ళీ tdp లోకి తనంతట తానే రావాల్సి వచ్చింది. అసలు harikrishna గారు రాజకీయాల్లో ఎందుకు ఎదగలేకపోయారు? తండ్రిని ఎదిరించి చంద్రబాబుకు మద్దతు ఇచ్చిన harikrishna గారే మూడేళ్లు కూడా తిరగకముందే చంద్రబాబు గారికి ఎందుకు గుడ్ బై చెప్పారు? tdp కి రిజైన్ చేసి అన్నా తెలుగుదేశం పార్టీని ఎందుకు ప్రారంభించారు? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో అన్నా తెలుగుదేశం పార్టీకి వచ్చిన సీట్లెన్ని, ఓట్లెన్ని? harikrishna గారు మంత్రి పదవిని కోల్పోవడానికి అసలు కారణం ఏంటి వంటి వివరాలను గురించి ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లో అఖండ మెజారిటీతో NTR గారు గెలిచి మళ్లీ సీఎం అయ్యారు. ఏడాది తిరక్కముందే tdp లో ముసలం పుట్టింది. లక్ష్మీ పార్వతి పెత్తనం ఎక్కువ అవుతుందంటూ తెలుగుదేశం పార్టీలోని మెజార్టీ ఎమ్మెల్యేలు, నేతలు భావించారు. వారికి తోడుగా NTR కుమారులు, కుమార్తెలు కూడా నిలిచారు. harikrishna, బాలకృష్ణ, పురంధరేశ్వరి, పెద్ద అల్లుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు ఇలా ఒక్కటేమిటి అంతా ఒక్కటిగా చేరి చంద్రబాబు గారికి మద్దతు పలికారు. ఎమ్మెల్యేల బలం కూడా ఉండటంతో చంద్రబాబు ఆనాడు సీఎం అయ్యారు.
పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఒకటో తారీఖు చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఇది. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవగానే హరికృష్ణకు రవాణా శాఖను ఇచ్చి మంత్రిని చేశారు. అప్పటికి harikrishna ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్సీ కూడా కాదు. ఆరు నెలల్లోపు harikrishna ఎమ్మెల్యేగాను ఎమ్మెల్సీగాను ఎన్నికవ్వాలి. కానీ ఆ గడువులోపు ఉప ఎన్నికలు రాలేదు. harikrishna గారు మంత్రిగా అయిన నాలుగు నెలల పద్దెనిమిది రోజులకే NTR గారు చనిపోయారు. ఆయన హిందూపురం ఎమ్మెల్యేగా అప్పటికే ఉన్నారు. కాబట్టి హిందూపురం నియోజకవర్గానికి ఉప ఎన్నికలు వస్తే ఆ స్థానంలో harikrishna నిలబడితే సరిపోతుందని అంతా అనుకున్నారు. కానీ అనుకోకుండా ఆ ఉప ఎన్నిక కాస్త ఆలస్యమైంది. దీంతో హరికృష్ణకు ఉన్న ఆరు నెలల గడువు ముగిసిపోవడంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఆయన మంత్రి పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత కొద్ది నెలలకే వచ్చిన హిందూపురం అసెంబ్లీ ఉప ఎన్నికల్లో tdp తరపున harikrishna గారు నిలబడ్డారు. బంపర్ మెజార్టీతో గెలిచారు. కానీ మళ్ళీ ఆయన మంత్రి మాత్రం కాలేదు. పార్టీలో తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు అప్పగిస్తూ చంద్రబాబు గారు నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం harikrishna గారికి నచ్చలేదు. పార్టీలో పదవి కంటే కూడా మంత్రి పదవిపైనే ఆయన మక్కువ పెంచుకున్నారు. అప్పటికే NTR పెద్దలుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు, ఆయన భార్య NTR కుమార్తె అయిన పురంధరేశ్వరి tdp నుంచి బయటకు వచ్చారు. ఆ తర్వాత కాలంలో ప్రభుత్వ కార్యక్రమాల్లో తనకు ప్రాధాన్యం తగ్గుతుందని harikrishna భావించారు. దీంతో harikrishna కాస్త సీతయ్యగా మారిపోయారు. చంద్రబాబు గారిపై ఆగ్రహించి పార్టీ నుంచి బయటకు వచ్చేశారు. ఆ సమయంలో చంద్రబాబుపై ఎన్నో విమర్శలు చేశారు. సాంకేతికంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా చంద్రబాబు గారు ఉండటంతో harikrishna ఓ కొత్త పార్టీని ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరం జనవరి ఇరవై ఏడో తారీఖున అన్నా తెలుగుదేశం పార్టీతో harikrishna గారు ఓ పార్టీని ఏర్పాటు చేశారు. అబిడ్స్లోని తన సొంత హోటల్ ఆహ్వానం కేంద్రంగా అన్నా తెలుగుదేశం పార్టీని harikrishna గారు ప్రకటించారు. అచ్చం ఎన్టీ రామారావు గారు లాగానే ఖద్దరు దుస్తులు ధరించి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలకు harikrishna గారు తెరతీశారు. NTR పెద్దలుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు, ఆయన భార్య పురంధరేశ్వరి, యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ కూడా హరికృష్ణకు మద్దతు పలికారు. హరిగర్జన పేరుతో భారీ బహిరంగ సభను కూడా ఏర్పాటు చేశారు. harikrishna సభలన్నీ సూపర్ సక్సెస్ అవుతున్నాయి. ఈ సభల్లో చంద్రబాబు గారిపై పత్రికల్లో రాయలేని భాషలో కూడా harikrishna ఎన్నో విమర్శలు చేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో జరిగిన ఎన్నికల్లో అన్నా తెలుగుదేశం పార్టీకి సిపిఎం, సిపిఐ పార్టీలు మద్దతు పలికాయి. ఆ మూడు పార్టీలు కూటమి కట్టి పోటీ చేశాయి. అదే సమయంలో చంద్రబాబు సారథ్యంలోని tdp బీజేపీతో పొత్తు పెట్టుకుంది. కాంగ్రెస్ సొంతంగా పోటీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా నూట తొంభై ఒక్క స్థానాల్లో పోటీ చేసిన అన్నా తెలుగుదేశం పార్టీ అట్రఫ్లాప్ అయింది. చివరకు గుడివాడ నియోజకవర్గం నుంచి పోటీ చేసిన harikrishna కూడా ఓడిపోయారు. నూట తొంభై ఒకటి అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేసిన అన్నా తెలుగుదేశం పార్టీకి కేవలం మూడు లక్షల డెబ్బై ఒక్క వేల ఏడు వందల పద్దెనిమిది ఓట్లు మాత్రమే రాష్ట్ర వ్యాప్తంగా వచ్చాయి. అంటే మొత్తం పోలైన ఓట్లలో ఒకటి పాయింట్ ఒకటి రెండు శాతం ఓట్లు మాత్రమే అన్నా తెలుగుదేశం పార్టీ సాధించింది. ఇరవై లోక్సభ నియోజకవర్గాల్లో పోటీ చేసిన ఆ పార్టీకి రెండు లక్షల నలభై నాలుగు వేల నలభై ఐదు ఓట్లు మాత్రమే వచ్చాయి.
పార్టీ అభ్యర్థులకు డిపాజిట్లు కూడా దక్కలేదు. విచిత్రంగా అన్నా తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుని పోటీ చేసిన సిపిఎం పార్టీ మాత్రం రెండు స్థానాల్లో గెలిచింది. సిపిఎం తరపున భద్రాచలం, నకిరేకల్ నియోజకవర్గం నుంచి పోటీ చేసిన ఆ పార్టీ అభ్యర్థులు విజయం సాధించారు. అన్నా తెలుగుదేశం పార్టీ ఫ్లాప్ అవడంతో harikrishna గారు రాజకీయాలకు దూరం అయిపోయారు. harikrishna గారికి సినిమాల కన్నా రాజకీయాలంటేనే ఇష్టం. తన తండ్రిలా రాజకీయాల్లో తిరుగులేని శక్తి ఎదగాలన్న కోరిక ఉండేది. అందుకే ఆయన సినిమాలపై పెద్దగా దృష్టి పెట్టలేదు. పంతొమ్మిది వందల అరవై ఏడో సంవత్సరంలో మొదటిసారి harikrishna గారు సినిమాల్లో నటించారు. శ్రీకృష్ణావతారం సినిమాలో చిన్ని కృష్ణుడిగా నటించారు. ఆ తర్వాత తల్లా పెళ్ళామా, తాతమ్మ కల, రామ్ రహీం, దానవీర శూరకర్ణ సినిమాల్లో నటించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడో సంవత్సరంలో దానవీర శూరకర్ణ సినిమాలో నటించిన ఆయన ఆ తర్వాత దాదాపు రెండు దశాబ్దాల పాటు అంటే ఇరవై ఏళ్ల పాటు సినిమాల వైపు చూడలేదు. సొంత నిర్మాణ సంస్థలో పనులు చూసుకున్నారే తప్పితే నటన వైపు మాత్రం మళ్ళలేదు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో NTR గారు tdp ని పెట్టడంతో పూర్తిగా ఆయన వెంటే ఉండిపోయారు. ఆయన ఎటు వెళ్తే అటు చైతన్య రథాన్ని తీయడమే harikrishna పని. పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన NTR తెలుగుదేశం పార్టీని పెట్టారు. తొమ్మిది నెలల పాటు NTR వెంటే ఉండి చైతన్య రథాన్ని రాష్ట్ర నలుమూలలా తిప్పారు harikrishna గారు. ఆ తర్వాత NTR గారు సీఎం అయిన తర్వాత కూడా NTR గారు వెంటే ఉండిపోయారు. కానీ ఏనాడు పదవులు ఆశించి తండ్రిని కోరలేదు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నాదెండ్ల భాస్కరరావు ఉదంతం వల్ల మళ్ళీ చైతన్య రథాన్ని బయటకు తీయాల్సి వచ్చింది. తనకు అన్యాయం జరిగిందంటూ NTR రోడ్డెక్కడంతో ఆయనతో పాటు harikrishna గారు కూడా పోరాడాల్సి వచ్చింది. లక్ష్మీ పార్వతి ఎంట్రీతో తండ్రి వద్ద తన ప్రాధాన్యం తగ్గిపోయిందన్న బాధతో ఏమో కానీ NTR పై తిరుగుబాటు సమయంలో చంద్రబాబు వైపు harikrishna చేరారు. ఆ తర్వాత మంత్రి పదవి దక్కడం, దాన్ని ఆరు నెలల్లోనే కోల్పోవటం, సొంత పార్టీ ఆ పార్టీ ఓటమి గురించి మనం ఇప్పటికే చెప్పుకున్నాం. ఇక్కడే harikrishna గారి గురించి మరో విషయం కూడా తప్పకుండా చెప్పుకోవాలి. పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరం జనవరి పద్దెనిమిదో తారీఖున NTR మరణించారు కదా. ఆయన మరణించినప్పుడు harikrishna గారు రవాణా శాఖ మంత్రిగా చంద్రబాబు కేబినెట్లో ఉన్నారు. అమెరికా పర్యటనకు వెళ్లారు. తండ్రి మరణ వార్త తెలిసి అమెరికా పర్యటనను అర్ధాంతరంగా ఆపేసి హైదరాబాద్కు పయనమయ్యారు. NTR చనిపోయారని తెలిసి అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు NTR నివాసం ఉంటున్న ఇంటికి వెళ్లారు. కానీ అప్పటికే అక్కడి వాతావరణం పూర్తిగా చంద్రబాబుకు వ్యతిరేకంగా ఉంది. లక్ష్మీ పార్వతి NTR పార్థివ దేహంపై పడి బోరున వేడుస్తూ సానుభూతిని దక్కించుకుంటున్నారు. NTR అభిమానులు ఒక్కొక్కరుగా చేరుతున్నారు. NTR ను ముఖ్యమంత్రి పదవి నుంచి దించేసి చంద్రబాబు ముఖ్యమంత్రి అవడం వల్లే మనోవ్యతకు గురయ్యి NTR మరణించారంటూ గుసగుసలు అక్కడ వినిపించడం మొదలయ్యాయి. NTR పార్థివ దేహం వద్దకు వెళ్ళడానికి చంద్రబాబు గారు కూడా ఆనాడు ధైర్యం చాలలేదు. ముఖ్యమంత్రిగా పూర్తి అధికారం తీసుకొని పోలీసులను రంగంలోకి దించి పరిస్థితులను చంద్రబాబు గారు తన చేతుల్లోకి తెచ్చుకునే వెసులుబాటు ఉంది. కానీ ఆ మాయని మచ్చ జీవితాంతం ఉండిపోతుంది. అందుకే చంద్రబాబు గారు ఓ గదిలో కూర్చొని మౌనంగా ఉండిపోయారు. అమెరికా నుంచి harikrishna గారు హైదరాబాద్కు చేరుకున్నారన్న వార్త చంద్రబాబుకు తెలిసింది. వెంటనే ఫోన్ harikrishnaకు వెళ్ళిపోయింది. ఇక్కడ ఏం జరుగుతోందన్నది harikrishnaకు అర్థమైంది. harikrishna రావడం రావడంతోనే NTR పార్థివ దేహం వద్దకు దూసుకెళ్లారు. అక్కడ ఉన్నవారిని తన కంటి చూపుతోనే అదరగొట్టారు. కేవలం నిమిషాల వ్యవధిలోనే అక్కడ పెత్తనం చెలాయిస్తున్న వారిని చెదరగొట్టారు. ఆ తర్వాత పరిస్థితిని పూర్తిగా తమ చేతుల్లోకి తీసుకున్నారు. harikrishna వచ్చిన తర్వాతే NTR కుటుంబ సభ్యులు ఒక్కొక్కరుగా ఆయన పార్థివ దేహాన్ని దర్శించుకున్నారు. చంద్రబాబు కూడా NTR కు నివాళులు అర్పించి అంత్యక్రియలను ఘనంగా జరిపించగలిగారు. ఆ సమయంలో harikrishna కనుక లేకపోతే ఆయన కనుక చొరవ చూపకపోతే చంద్రబాబు గారిపై దాడి జరిగేదని అప్పటి పోలీసు ఉన్నతాధికారులు చాలాసార్లు ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో అన్నా తెలుగుదేశం పార్టీ ఓటమి తర్వాత harikrishna పూర్తిగా నైరాస్యానికి లోనయ్యారు. ఆ సమయంలో ఆయన్ను సినిమాలే మళ్లీ మనిషిగా మార్చాయి. nandamuri కుటుంబానికి ఆప్త మిత్రుడిగా పేరొందిన మోహన్ బాబు గారి కోరిక మేరకు శ్రీరాములయ్య సినిమాలో ఓ ముఖ్య పాత్రలో నటించారు. కామ్రేడ్ సత్యం పాత్రలో అన్నగారిని తలపించారు. ఆ తర్వాత నాగార్జునతో సీతారామరాజు సినిమాలో ఫుల్ లెంత్ క్యారెక్టర్ చేశారు. లాహిరి లాహిరి లాహిరిలో శివరామరాజు, సీతయ్య, టైగర్ హరిశ్చంద్ర ప్రసాద్, స్వామి, శ్రావణమాసం సినిమాల్లో నటించారు. రెండు వేల ఐదో సంవత్సరం తర్వాత harikrishna సినీ రంగానికి పూర్తిగా దూరమయ్యారు. ఆ తర్వాత మూడేళ్ల పాటు స్తబ్దుగా ఉండిపోయారు. అటు సినీ రంగం వైపు కానీ ఇటు రాజకీయ రంగం వైపు కానీ తలెత్తలేదు. మరి ఏమైందో ఏమో కానీ ఊహించని రీతిలో రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో అనూహ్య నిర్ణయం తీసుకున్నారు. తనంతట తానే మళ్ళీ tdp ఆఫీసు మెట్లెక్కారు. చంద్రబాబు కలిశారు, tdp లో చేరారు. ఎవరూ పిలవకుండానే వచ్చినా harikrishnaకు చంద్రబాబు గారు తగిన గౌరవాన్ని ఇచ్చారు. పోలిట్ బ్యూరో సభ్యుడిని చేశారు. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో చంద్రబాబు ఆదేశాల మేరకు harikrishna కోరిక మేరకు Jr NTR కూడా పార్టీ కోసం ప్రచారం చేశారు. కానీ ఆ ఎన్నికల్లో tdp ఓడిపోయింది. రెండు వేల తొమ్మిదో సంవత్సరంలోనే harikrishnaను రాజ్యసభ ఎంపీ పదవికి చంద్రబాబు గారు నామినేట్ చేశారు. ఆ తర్వాత కొన్నాళ్ళకే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు అనుకూలంగా tdp మద్దతు ఇవ్వడంతో సమైక్యాంధ్రకు మద్దతుగా రెండు వేల పదమూడవ సంవత్సరంలో తన రాజ్యసభ సభ్యత్వానికి harikrishna గారు రాజీనామా చేశారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీకి కూడా రాజీనామా చేస్తారని అనుకున్నారు. కానీ harikrishna గారు మాత్రం ఆ పని చేయలేదు. కాకపోతే అనారోగ్య కారణాల వల్ల పార్టీ కార్యకలాపాలకు మాత్రం దూరమయ్యారు. వైసీపీలో చేరతారని పుకార్లు వచ్చినా అవేం జరగలేదు. తను చనిపోయే వరకు కూడా tdpలోనే ఉన్నారు. tdp కోసమే పనిచేశారు. తన కుమారుడైన Jr NTR విషయంలో ఎన్ని పుకార్లు ఎన్ని విమర్శలు వచ్చినా ఆయన పట్టించుకోలేదు. చివరకు స్నేహితుడి ఇంట్లో శుభకార్యానికి వెళ్తూ రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ఆగస్టు ఇరవై తొమ్మిదో తారీఖున రోడ్డు ప్రమాదంలో మరణించారు. ఆయన కుమారుడు జానకీరామ్ గారు కూడా రోడ్డు ప్రమాదంలో మరణించడం శోచనీయం. ఇదండి harikrishna గారి పొలిటికల్ కెరీర్ గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.